Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
హల్లెలూయా. మంచిది. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభు మనల్ని ఎంతో క్షేమంగా ఆరోగ్యంగా ఉంచి మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. దానిని బట్టి ప్రభువుకే మహిమ కలుగునుగాక. ఎంతోమంది ఈ దినం చూడని వారు ఉన్నారు, ఈ దినంలో రాని వారు ఉన్నారు. ఎంతోమంది హాస్పిటల్లో, ఐసీయూలో, అలాగే హాస్పిటల్ బెడ్ల మీద ఎంతో బాధపడుతూ ఆ శరీరంలో ఉన్న బలహీనతలను బట్టి, రోగాలను బట్టి ఎంతో మరి ప్రాణాపాయంలో ఉండి బ్రతుకుతారా లేదా అని ఎంతోమంది కొట్టుమిట్టాడుతూ లోకంలో ఉండుంటారు. ప్రపంచంలో కానీ, మన ప్రాంతంలో కానీ, మన పట్టణంలో కానీ, హాస్పిటల్ కానీ. మరి దేవుడైతే మనల్ని ఎంతో క్షేమంగా ఉంచారు. వాళ్ళను కూడా దేవుడు స్వస్థపరుస్తారు. మనం ప్రార్థిస్తున్నాం అందరి కొరకు. మరి వాళ్ళు మనకు తెలియపోయినప్పటికి కూడా అయ్యా ఇలా హాస్పిటల్లో ఉన్న వాళ్ళని రక్షించమని ప్రార్థిస్తున్నాం. అలాగే యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి లోకంలో. మరి ఇజ్రాయెల్కి గాజాలో, అక్కడ పాలస్తీనాకి యుద్ధం జరుగుతుంది. మరి ఆ యుద్ధం ఆగిపోయి తీసుకువెళ్ళిన బందీలన్నీ విడిపించబడలాగును మనం ప్రార్థన చేయాలి. అలాగే ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరుగుతుంది. అక్కడ ఆ యొక్క యుద్ధం ఆగులాగున అది కూడా మనం ప్రార్థన చేయాలి. కాబట్టి వీటన్నిటి కొరకు, అలాగే యవనస్తుల కొరకు, యవనస్తులు ఈ లోకంలో చెడిపోకుండా, లోక పద్ధతులు అనుసరించకుండా ప్రభువుని హత్తుకునే బిడలుగా ఉండులాగున మనం ప్రార్థించాలని ప్రభు పేట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఇలాంటి అంశాలన్నీ కూడా మనం అలాగే ఎక్కువగా నూతన ఆత్మలు రక్షించబడాలి. మరి నూతన ఆత్మలు ప్రభు సన్నిధికి రావాలి, రక్షణలోకి రావాలి, వారు దేవుణ్ణి అంగీకరించాలి.
మనం ఎందుకంటే ఒక పాపి రక్షణ పొందితే పరలోకంలో ఎంతో సంతోషం. మరి కాబట్టి రక్షణ అనేకులకి దేవుడు రక్షించడానికి, నశించిపోయిన దానిని వెదకి రక్షించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి మనం ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు మనం చూస్తామని ప్రభు పేట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మంచిదండి. ప్రతిరోజు కూడా మరి మీ కొరకు వాక్యాలు ఎంత అలసిపోయినా కానీ ఉదయకాలానికి మరి దేవుని వాక్యం చెప్పడం కొరకు నిజంగా పరిశుద్ధాత్ముడు నాకు సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతిరోజు కూడా నేను ఈ వర్తమానాలు చెప్పగలుగుతున్నాను. కాబట్టి దాని ద్వారా అనేకులు మరి మేలు పొందుతున్నారు, అనేకులు దీవించబడుతున్నారు. ఆ సందర్భంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ హృదయాలతో వారి పరిస్థితులతో మాట్లాడి వారి పరిస్థితుల్లో వాళ్ళని బలవంతులుగా ప్రభువు నిలబెడుతూ ఉన్నారు. ఈరోజు మన యొక్క అంశం ఏంటంటే, నేను నిన్ను ఆదుకొందును, నేను నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం. భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకునినవాడా, నీవు నా దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడయ్యున్నాను, భయపడకము. నేను నీకు దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడు నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువు మనల్ని ఆదుకునేవాడండి. మన ప్రభువు మనల్ని ఆదుకునేవాడు. ఎలాంటి పరిస్థితులైనా కానీ వాటి పరిస్థితుల నుంచి మనల్ని ఆదుకుని లేవనెత్తేవాడు. నిజంగా యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలోకి మరి జన్మించినప్పుడు, ఆయన ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు ఆయన ఎంతమందినో ఆదుకున్నాడు. అనారోగ్యంతో ఉన్నవారిని ఆదుకున్నాడు, ఆకలితో ఉన్నవారిని ఆదుకున్నాడు, ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో జీవించే వాళ్ళందరినీ కూడా ఆయన ఆదుకున్నాడు. యేసు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటయ్యా అని మనం ఆలోచిస్తే, ఆయన మరి ఆదుకోవడానికి, పాపంలో ఉన్నవారిని ఆదుకోవడానికి, శాపంలో ఉన్నవారిని ఆదుకోవడానికి, రోగాల కింద ఉన్నవారిని ఆదుకోవడానికి, సాతాని యొక్క కాడి కింద ఒక బానిసత్వంగా పాపానికి బానిసలుగా చేసి, వాడు పాపాన్ని ఆధారంగా చేసుకుని, పాపాన్ని బలంగా చేసుకుని సమస్త మానవాళిని ఎంతో భయంకరమైన పరిస్థితిలో వాడు చేస్తూ ఉన్నప్పుడు సమస్త మానవాళిని ఆదుకోవడానికి యేసు ప్రభు వారు రిక్తుడుగా శరీరముతో రక్త మాంసాలు కలిగి మనలాంటి స్వభావం కలిగి మరి ఈ లోకంలో జన్మించడం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన ఆదుకోవడానికే వచ్చారు. చాలాసార్లు అపవాదిగాడు మన చెవులో చెప్తూ ఉంటాడు, ఈ పరిస్థితిలో ప్రభు నీకు సహాయం చేయలేడు, ఈ పరిస్థితిలో ప్రభు నీకు ఆ సహాయం వస్తుందని నాకు అంత నమ్మకం లేదన్నట్లుగా అనుమానంగా చేస్తున్నాడు. ఈరోజు ఒక జ్ఞానం కలిగిన మాట ఏంటో తెలుసా? ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడండి. మీరంటే ప్రభువుకు చాలా ఇష్టం. ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభువుకి ఇష్టం. ఒకవేళ నువ్వు భయంకరమైన తాగుబోతు అయినా నిన్ను ప్రభు ప్రేమిస్తున్నాడు. ఒకవేళ ఈ లోక సంబంధమైన పరిస్థితుల్లో నువ్వు కొట్టుమిట్టాడుతూ ఉన్నా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ఎవ్వరు చూపించలేని ప్రేమ ఆయన నీకు చూపిస్తూ ఉన్నాడు. నీ కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకే ఈ లోకంలో తన ప్రాణాన్ని పెట్టడం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆదుకోవడానికే, నిన్ను రక్షించే వాళ్ళు ఎవరూ లేరని, నిన్ను తప్పించే వాళ్ళు ఎవరూ లేరని, నీ పక్షాన నిలబడేవారు ఎవరూ లేరని, నీతో పాటుండి నిన్ను నడిపించగలిగిన వారు ఎవరూ లేరని, ఈ లోకంలో దారి చూపించే వాళ్ళు ఎవరూ లేరని, ఆయనే నీకు మార్గమై, ఆయనే నీకు సత్యమై, ఆయనే నీకు జీవమై ఈ లోకంలో నిన్ను నడిపించడానికి ఆయన ఎంతో ఇష్టపడుతూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ఈ మంచి శుభవార్త ఏంటో తెలుసా? ఆయన నిన్ను ఆదుకోగలడు. ఒకవేళ ఆర్థికంగా చితికిపోయిన పరిస్థితిలో ఉన్నావా? ఉద్యోగంలో భయంకరంగా ఉద్యోగం లేక బాధపడుతున్నావా? పనులు లేక బాధపడుతున్నావా? లేకపోతే భయంకరమైన మరి ఎటువంటి పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ప్రభు నీతో చెప్తున్న మాట ఈ ఉదయకాల సమయంలో, నేను నిన్ను ఆదుకొందును, నేను నిన్ను ఆదుకొందును. ఎవరు నిన్ను వదిలేసినా నేను మాత్రం నిన్ను వదలలేదు. ఎవరు నిన్ను విడిచిపెట్టినా నేను మాత్రం నిన్ను విడిచిపెట్టలేదు. ఎవరు నీకు సహాయం చేయకపోయినా నేను నీకు సహాయం చేస్తాను. నీకు సహాయం చేయటం కొరకే, నిన్ను లేవనెత్తడం కొరకే, నిన్ను బలపరచడం కొరకే, నీ జీవితంలో అనేకుల ముందు నువ్వు పనికొచ్చే బిడగా చేయటం కొరకే ఈ లోకానికి నేను వచ్చాను. కాబట్టి ఖచ్చితంగా నేను నిన్ను ఆదుకుంటానని ప్రభువారు మీతో చెప్తూ ఉన్నారని ఈ యొక్క ఉదయకాలం మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు, భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా. నిజంగానే దేవుడు మనల్ని ఈ భూమిలో పట్టుకున్నాడు. ఆయన పట్టుకోకపోతే ఈ రక్షణ మనకు వచ్చేది కాదు. ఆయన పిలవకపోతే ఈ రక్షణ మనకు వచ్చేది కాదు. ఆయనే మనల్ని పిలిచాడు, ఆయనే మనల్ని పట్టుకున్నాడు. ఈ సువార్త వల్ల మనల్ని పట్టుకున్నాడు. ఒకవేళ ఈ యొక్క పరిస్థితుల వల్ల, మరి నిన్నైతే నేను ఒక దైవ సేవకుడు, చాలా మంచి దైవ సేవకులు మళ్ళీ సాక్ష్యం చెప్పారు. ఒక ఆయన భయంకరమైన భయంకరమైన నరహత్యలు చేసేవాడు. ఒక 250 మందికి రౌడీలందరికీ చాలా ఒక నాయకుడిగా ఉన్నాడంట. ఆయన దగ్గర అయితే కత్తి, గన్నులు అన్నీ ఉన్నాయి. ఒకరోజు ఆయన దైవ సేవకుల దగ్గరికి వస్తే, బంధువుల ఇంటికి వస్తే ఆయన చూసి, అయ్యా మీరు ప్రభు దగ్గరికి ఒకసారి రావచ్చు కదా, మందిరానికి వచ్చి ఒకసారి వెళితే బాగుండంటే, చాలా హైటు, బలంగా, చాలా పుష్టిగా ఉన్నారు, సరే అని చెప్పి ఊరికినే వచ్చేవారు. అట్లా అప్పుడొకసారి ఇప్పుడొకసారి వస్తూ ఉన్నారు. అట్లాగ వచ్చినప్పుడు వింటూ ఉన్నారు. ఒక దినాన ఆయన జీవితంలో దేవుడు ఎంతో గొప్ప కార్యం చేసి ఆయన రక్షించుకున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన పట్టుకున్నారు. ఎంతో సంతోషంగా ప్రభువుని అంగీకరించి, ఒకరోజు అయితే ఒక రాజకీయ నాయకులు వచ్చి, ఇదిగో నీకు ఇన్ని డబ్బులు, ఒక 5 లక్షలు ఇస్తాం, ఆ ఎదుటి వ్యక్తిని నువ్వు చంపాలి, ఆ ఎదుటి వ్యక్తిని అంటే నేను ప్రభువుని నమ్ముకున్నాను, ఆ పనిని నేను చేయనని చెప్తే వాళ్ళు అన్నారు, ఏంటయ్యా నువ్వు ఎంత పెద్ద, ఇంతమందికి నువ్వు ఎంతో నాయకుడిగా ఉండి నడిపించేవాడు, ఇలా మారిపోయావు, ఎంత పిచ్చి మాటలు ఏంటి, నువ్వు ఎంత ధైర్యంగా ఉండేవాడివి అంటే ఆయన చెప్పాడు, నువ్వు గాజులు తొడుక్కునేలా పరిస్థితులాగా వచ్చేసావు అంటే, నేను మారాను కాబట్టి ఇంకా మీరు బ్రతుకున్నారు, నిజంగా ఈ మాట అంటే మిమ్మల్ని ఈ పాటికి ఎప్పుడో మిమ్మల్ని ఏం చేసేవాడిని అని చెప్పాడు. నిజంగా అట్లాంటి భయంకరమైన వ్యక్తులను దేవుడు మార్చి నిజంగా దేవుని ఇష్టపడే బిడలుగా, నిజంగా దేవుని వాక్యం విన్నప్పుడు ఎంతో సంతోషం, దేవుని వాక్యం విన్నప్పుడు హృదయంలో ఎంతో ఆనందం, అసలు ప్రభు అంటే ఎంతో సంతోషం. అటువంటి స్థితిలో నిజంగా దేవుడు ఆయన పట్టుకోబట్టి ఆయన పరిస్థితి మారిపోయింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూ దిగంతముల నుండి ఆయన పట్టుకున్నాడంట, దాని కొనల నుండి పిలుచుకుని వాడా నీవు నా దాసుడు అనివి. ఒకవేళ ఈ మాటలు మరి యెషయా గ్రంథంలో యాకోబుతో చెప్పినప్పటికీ మరి ఈ యొక్క మాటలు మనకు కూడా అవి అన్వయించుకోవచ్చు. నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటాను. నేను నిన్ను ఉపేక్షింపక, నేను నిన్ను విడిచిపెట్టక ఏర్పరచుకుంటే నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడయ్యుందును, భయపడకుము, నేను నీకు దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను, నేను నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను. ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు మనల్ని ఆదుకుంటానని సెలవిస్తున్నారు. నిజంగా అండి, ఆయన ఆదుకునే దేవుడండి, లేవనెత్తే దేవుడండి, నిలబెట్టే దేవుడండి, సహాయం చేసే దేవుడండి. ఇటువంటి దేవుడు మనకు దొరికినందుకు మనం చాలా ధైర్యంగా ఉండాలి. దేవుని సందులో సంతోషంగా సాగిపోవాలని ప్రభు పేట తెలియపరుస్తూ ఉన్నారు. యెహోషువతో చెప్తున్నారు చూడండి, యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయనే మనల్ని ఆదుకునేవాడు. ఆయన చెప్తూ ఉన్నాడు, ఏమనో తెలుసా? నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నేను నిన్ను ఆదుకునేవాడిని కాబట్టి నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఇదిగో దిగులు పడద్దు. ఈరోజు నిజంగా చాలా మంది అయ్యో మమ్మల్ని ఆదుకునేవారు లేరు, మాకు సహాయం చేసేవాళ్ళు లేరు, మమ్మల్ని లేవనెత్తేవాళ్ళు లేరు, సహాయం ఎక్కడి నుంచి వచ్చిందో మాకు తెలియదు అన్నట్లుగా ఎంతో మంది అటు ఇటు చూస్తూ మనుషుల వైపు చూస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? మోషే యొక్క మరి దేవుని రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత యెహోషువ ఒక్కడే ఆ ఇశ్రాయేలును నడిపించాలి. ఆ ఇశ్రాయేలు నడిపించాలంటే మాటలు కాదు. మరి మోషే అయితే ఎంతో సాత్వికుడుగా ఉండి ఎంతో వాళ్ళని భరించుకుంటూ వాళ్ళని ఎట్లాగొట్ట 40 సంవత్సరాల వరకు నడిపించుకుంటూ ఎలాగొట్ట వాళ్ళని వచ్చాడు. ఈ తర్వాత మోషే తర్వాత యెహోషువ నడిపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, అయ్యా ఇదిగో నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నువ్వు ఎలాగుండాలో తెలుసా? నిబ్బరంగా ఉండి నువ్వు ధైర్యం, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఎందుకంటే నేను నిన్ను ఆదుకోగలను, నేను ఆదుకునే దేవుడను, నేను ఏదైనా చేయగల సమర్థుడును, నేను చేయలేని కార్యం ఏదీ లేదు, నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఎండిపోయిన అహరోను కర్రను చిగురింపచేసిన దేవుడను, ఓ శారా గర్భములో నుంచి మృతతుల్యమైన గర్భములో నుంచి ఓ ఇస్సాకుని బయటికి తీసుకొచ్చిన దేవుడను, నేను ఏదైనా చేయగల దేవుడను, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడను, ఓ సూర్యచంద్రులు ఆపిన దేవుడను, నేను ఏదైనా చేయగల దేవుడను. కాబట్టి నేను చేయలేని కార్యం ఏది లేదు, నేను నిన్ను ఆదుకోగలను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నేను నిన్ను ఆదుకోగలను. ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు వెళుతూ ఉన్నావో, ఎటువంటి కష్టంలో నువ్వు ఉన్నావో, ఎటువంటి మానసిక ఒత్తిడిలో నువ్వు ఉన్నావో, ఎటువంటి వేదనలో నువ్వు ఉన్నావో, ఎటువంటి రోగంలో నువ్వు ఉన్నావో, ఎటువంటి ఇబ్బందులో నువ్వు ఉన్నావో, ఎటువంటి సమస్యతో నువ్వు బాధపడుతున్నావో, ఎన్ని సమస్యలున్నా ఈ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్ను ఆదుకోగలడు, నిన్ను ఆదుకోగలడు, నిన్ను ఆదుకోగలడు. ఆయన దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకోగలడు, నిన్ను నడిపించగలడు. నీ జీవన యాత్రలో ఆయన నడిపించగలడు, నీ కుటుంబాన్ని పోషించగలడు, నీ బిడ్డలను పైకి తీసుకురాగలడు, నీ బిడ్డలకు వివాహం చేయగలడు, నీ కుటుంబాలను కట్టగలడు. ఆయన చేయలేని కార్యం ఏది కూడా లేదు. అందుకే నువ్వు నిబ్బరం కలిగి ఉండాలి. ఓ దిగులు పడద్దు, చడియద్దు. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు, నువ్వు నడిచే మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు ఎలాగుంటారంట?
నిన్ను ఆదుకునే దేవుడు అండి ఆయన. తోడుగా ఉండి నిన్ను ఆదుకునే దేవుడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. ఈ లోకంలో మనుషులు నిన్ను విడిచిపెట్టొచ్చు, నీ నానే వాళ్ళు, సొంతం అనుకున్న వాళ్ళు నిన్ను విడిచిపెట్టొచ్చు. నిజమే, ఈ లోకంలో విడిచిపెట్టేవాళ్ళు. అందుకే ఉంది కదా, మనం చదువుతాం, ఒక గర్భంలో పుట్టిన ఏ చంటి బిడను తల్లైనా ఏ తల్లైనా మరచునా, వారైనా మరచెదరు, కానీ నేను నిన్ను మరువను. ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నిజంగా ప్రభు ఎంత మంచివాడండి. మనమే నమ్మలేక, మనమే ఆ మాటలు తీసుకోలేక, మన సొంత ప్రయత్నాలు, సొంత పెత్తనాలు, సొంత ఆలోచనలు, సొంత బుద్ధిని ఆధారం చేసుకుని బ్రతుకుతూ దేవుని యొక్క హస్తాన్నే మనం ఏం చేస్తున్నాం తెలుసా? పక్కకు. ఆయన అంటున్నాడు, అమ్మా నా దక్షిణ హస్తంతో నేను నిన్ను ఆదుకుంటానంటే నీ హస్తం వద్దు, నువ్వు వద్దు, నా సొంత నేను ప్లాన్ చేస్తాను, నా ప్రణాళికలే నాకు అనుకోండి. బైబిల్లో ఉంది, నరుడు అంట తన మార్గం ఏర్పరచుకొనుట నరుల వశములో లేదు. ఒక మనిషిని సన్మార్గంలో ప్రవర్తింప చేయుట నరుల వశంలో లేదు. ఎవరి వశంలో ఉంది? ప్రభు వశంలోనే ఉంది. ఆయనే నిన్ను ఆదుకునేవాడు, మనుషుల్ని మార్చేవాడు, కుటుంబాలు మార్చేవాడు. ఎంత ఘోర పాపినైనా హృదయాలను కదిలించగలిగిన, ఆ రాతి హృదయాలు తీసి మాంస హృదయాలు ఇవ్వగలిగిన వాడు మన ప్రభు అయిన యేసు అండి. నిజంగా చెప్తున్నా, ఎంత మంచి మాట చూడండి. ఆ మాట విన్నప్పుడు ఎంత ఆనందం కలుగుతుంది. ఏ నువ్వు భయపడద్దు, నువ్వు జడియద్దు, ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు. నీ నడుచు మార్గం అంతటిలో, అందరు ఈ మాట చెప్పండి, నేను నడుచు మార్గం అంతటిలో, నేను నడుచు మార్గం అంతటిలో, నేను నడుచు మార్గం అంతటిలో, నేను నడుచు మార్గం అంతటిలో నా దేవుడైన యెహోవా నాకు తోడుగా ఉండును. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఈ ఉదయకాలం దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఓ నీకు ముందుగా ఉండి నడిచే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు. ఏ విషయాన్ని బట్టి మనం భయపడాల్సిన అవసరము లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. యెషయా గ్రంథం 43:1-2 వచనాలు చూద్దాం చూడండి. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా ఇశ్రాయేలు, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యగు యెహోవా ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా. దేవుడు మనల్ని ఎందుకు ఆదుకుంటాడో తెలుసా? మనం ఎవరి సొత్తు చెప్పండి? నేను ఎవరి సొత్తు? అందరు గుండె మీద చేసుకుని చెప్పండి, నేను ఏసై సొత్తు అని చెప్పండి. నువ్వు ఏసై సొత్తు అన్నప్పుడు నిన్ను ఆదుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఏసయ్య. ఏసై నిన్ను ఆదుకుంటాడు. ఆయన దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాడు. ఏమన్నాడు తెలుసా? నువ్వు భయపడద్దు, పేరు పెట్టి పిలిచాను, నీవు నా సొత్తు. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉంటాను. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు జ్వాలలు నిన్ను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నదుల్లో పడి వెళ్ళినా ఆదుకుంటానంటున్నాడు, జలముల్లో పడి వెళ్ళినా ఆదుకుంటానంటున్నాడు, అగ్నిలో పడినా కానీ ఆయన హస్తం చేత. నిజంగా షడ్రకు మేషాకు అబేద్నెగోలను ఆదుకున్నాడు, సింహాల బోన్లోకి వెళ్ళినా ఆదుకున్నాడు. శత్రువులు మరి అనేక రాజుల మీదకి వచ్చినప్పుడు కూడా ఆయన ఆదుకున్నాడు. ఆయన ఆదుకునే దేవుడు అండి. ఎక్కడికి వెళ్ళినా, పరాయి దేశంలో ఉన్నా ఆదుకున్నాడు. మన దేవుడు మనల్ని ఆదుకునేవాడు. ఆయన వైపే మనం చూడాలి, మనుషుల వైపు చూడటం కాదు. ఎవరో మనల్ని ఆదుకుంటారులే, అయ్యో ఈ ఫ్రెండ్ ఉన్నాడు, ఈ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఆయన మనల్ని ఆదుకుంటాడు. కాదు కాదు, ఒకసారి ఫ్రెండ్స్ కూడా మనల్ని ఆదుకోలేరు. నిన్న చూసాం, ఏ స్నేహితులు, మంచి స్నేహితుడు మన యేసయ్య మనల్ని ఆదుకునేవాడు ఆయన ఒక్కడే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయనే మనల్ని ఆదుకునేవాడు, ఆయనే మనల్ని లేవనెత్తేవాడు, ఆయన సొత్తైన ప్రజలు మనం, ఆయన మనకు ముందుగా నడిచేవాడు, ఆయన దక్షిణ హస్తముతో మనల్ని ఆదుకునేవాడు. దేవునికి స్తోత్రం. నువ్వు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉంటాను, నదులలో బోడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చు. అంటే అగ్ని వంటి శ్రమలు, అగ్ని వంటి శ్రమలు. నిజమే, వీరు మహాశ్రమల నుంచి తమ వస్త్రములను గొర్రెపిల్ల రక్తములో కడుక్కొని ఉతుక్కుని వచ్చిన, తెలుపు చేసుకుని వచ్చిన వారని పరలోకంలో పేరుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. అయ్యా వీరు ఎవరు అంటే వీరు మహాశ్రమల నుంచి, ఈ లోకంలో బ్రతుకుతున్నామంటే శ్రమలు, ఈ శ్రమలు తప్పించగలిగింది ఏ మానవుడు కూడా మనం తప్పించలేడు. ఈ శ్రమల్లో మనల్ని ఆదుకునేది ఎవరు? యేసయ్య ఒక్కడే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ గదర్ని అనే ప్రాంతంలో 2000 దెయ్యాలు పట్టి వాడు ఎంత శ్రమ పడుతున్నాడు. వస్త్రాలు లేవు, రాళ్లతో కొట్టుకుంటున్నాడు. దెయ్యం వాడి జీవితాన్ని ఏం చేసేది, భయంకరంగా చేసేసింది. ఆ శ్రమలు తట్టుకోలేము. ప్రభు చూచి ఆ యొక్క ప్రాంతం, ఆ యొక్క సముద్రం దాటి అవతలికెళ్ళి వాడిని ఆదుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. వాడిని బాగు చేస్తే ఊరికి నచ్చలా, పందులు పాడైపోయినాయి అని, పందులు చచ్చిపోయినాయని బాధ కలిగింది. కానీ వాడిని బాగు చేసామని వాళ్ళు ఇష్టపడక ప్రభుని అక్కడ ఉండనివ్వలా, నువ్వు వెళ్ళిపోమని పంపించేశారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ప్రభు ఒక్కడేనండి మనల్ని ఆదుకునేవాడు. కుష్టి రోగంతో బాధపడుతూ ఎంతో భయంకరం. ఆ రోజుల్లో కుష్టి అంటే ఎంతో దారుణ పరిస్థితి, ఎంతో దారుణ పరిస్థితి.
ఎంతో అపవిత్రుడని, ఎంత దుర్భరమైపోయాడు, ఓ అవయవాలు తినేస్తా ఉన్నాయి, అసలు ఎంతో బాధతో ఉన్నాడు. ప్రభు దగ్గరికి రాగానే ఆయన ఏం చేశాడు తెలుసా? అయ్యా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచగలను. దేవుడు ముట్టుకుని ఆయన హస్తం ముట్టి ఏం చేసి తెలుసా? నాకు ఇష్టమైన ఆదుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ప్రియమైన దేవుని బిడ్డలు, ఒకసారి ప్రభువుని ఆలోచించండి. ప్రభు మన మీద పెద్ద కోపంగా ఉండి నీ ఎంక కోపంగా నిన్ను హింస చూడ్డాయన చాలా ప్రేమామయుడు, నిన్ను ఆదుకోవాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు బాధపడుతుంటే ఆయన, లాజరు చనిపోతే ఆయన కూడా కన్నీరు కార్చి, వాళ్ళు ఏడుపు చూచి తట్టుకోలేక ఆయన కూడా కన్నీరు కార్చి ఏడ్చాడు. కన్నీరు కార్చాడు ఆయన కూడా, స్నేహితుడు. ఆయన మనం బాధపడుతుంటే ఆయన బాధపడుతుంటాడు. అయ్యో నా బిడ్డలు బాధపడుతున్నారు, అయ్యో నా బిడ్డలు ఎంత అపవాది అజ్ఞానం చేసి వాళ్ళు ఇలాగ చేసేస్తున్నాడు, అయ్యో నా బిడ్డలు నేను లేవనెత్తాలి, నేను ఆదుకోకపోతే నా బిడ్డలకి ఎవరున్నారు దిక్కు, నేనే దిక్కు కదా వాళ్ళకి, నా బిడ్డలు నేను రక్షించుకున్నాను, నా పోలిక చేత చేసుకున్నాను, నా రక్తం ఇచ్చి కొనుక్కున్నాను, నా సొత్తుగా చేసుకున్నాను, నేను పిలుచుకున్నాను, నేను విడిచిపెడితే వీళ్ళకి ఎవరు దిక్కు, నేను కాపాడకపోతే ఎవరు కాపాడతారని ఆయన ఆదుకోవడానికి రెడీగా ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఈ ఉదయకాలం ఆయన ఆదుకోవడానికి రెడీగా ఉన్నాడు. నిన్ను ఆదుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఆ బాధలు తీసివేయాలని ఇష్టపడుతున్నాడు. నీ కుటుంబాన్ని నిలబెట్టాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నీ బిడ్డలు నిలబెట్టాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఓ నీ కుటుంబాన్ని అనేకుల ముందు తలగా చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నీకు సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఆయన దక్షిణ హస్తాన్ని నీ కుటుంబం వైపు చాపుతూ ఉన్నాడు. నీ వ్యాపారం వైపు చాపుతూ ఉన్నాడు. నీ జీవితం వైపు చాపుతూ ఉన్నాడు. ఆయనే నిన్ను ఆదుకునేవాడు. ఈ లోకంలో ఎవరు కూడా లేరు. ఆయన ఒక్కడే నిన్ను ఆదుకునేవాడు. ఆయన ఒక్కడే, యేసయ్య ఒక్కడే నిన్ను ఆదుకునేవాడు. ఎలాంటి పరిస్థితినైనా మార్చగలడు. మారా జీవితాన్ని మధురంగా మార్చేస్తాడు. చేదు జీవితాన్ని మధురంగా మార్చేయగలడు. జక్కై జీవితం చేదు జీవితం, కానీ అదే ఊర్లో మధురంగా మార్చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. సమరయ స్త్రీ యొక్క జీవితం చేదు జీవితం, కానీ ఆ జీవితాన్ని ఏం చేశాడు తెలుసా? ఊరు వాళ్ళకి మధురంగా మార్చాడు. వాళ్ళు అన్నారు, నువ్వు చెప్పిన బట్టి కాదు కానీ ఇక నుంచి మా సొంతగా మేము తెలుసుకుని ప్రభు నా ఊరిలో ఉంచుకున్నారు కొన్ని రోజులు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడు ఒక్కడే ఆదుకునేవాడు. పాపంలో ఉన్న ప్రభువే నిన్ను ఆదుకునేవాడు. శాపం క్రింద ఉన్న ప్రభువే నిన్ను ఆదుకునేవాడు. అనేక పరిస్థితులు ఉన్నాయి. ఎటువంటి పరిస్థితి కూడా నువ్వు వెళుతున్నావు నాకు తెలీదు. నేను ఒక మంచి మాట, ఒక్కసారి ప్రభు వైపు తిరుగు, ఆయనే నిన్ను ఆదుకున్నాడు. ఆయన నిజమైన స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు, నిన్నెంతగానో ప్రేమిస్తున్నాడు. ఒకవేళ సేవ చేస్తూ ఉన్నావు, అయ్యో సేవలో, అయ్యో నేను ఎదగలేకపోతున్నాను, సేవలో కృంగిపోతున్నాను, ఏంటి నా సేవ వృద్ధి కాట్ల బాధపడుతున్నా, ఏం భయపడద్దు, నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు.
పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఖచ్చితంగా నీకు ఒక సమయం వస్తుంది, ఖచ్చితంగా నీ జీవితాన్ని అనేకుల ముందు ఆయన దేని నిమిత్తం నిన్ను పిలిచాడో ఆ పిలుపు తగ్గట్టుగా ప్రభు నిన్ను వాడుకుంటాడు. భయపడొద్దు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎక్కడి నుంచి చూస్తున్నా నాకు తెలియదు, ఎక్కడి నుంచి ఈ మాటలు వింటున్నా నాకు తెలియదు, కానీ ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ముఖాముఖి మాట్లాడుతున్నాడు. కృంగిన స్థితిలో ఉన్నావు కదా, ఎంతో భయంకరమైన బాధలో నువ్వు ఉన్నావు కదా, అయ్యో నేను తప్పు చేశానా సేవలోకి వచ్చాను అనుకుంటున్నావా? నువ్వు తప్పు చేయలేదు, నువ్వు చాలా మంచి పని చేశావు. ఖచ్చితంగా ఈ సేవలో ప్రభు నిన్ను వాడుకోబోతున్నాడు. ఖచ్చితంగా ప్రభు నిన్ను బలంగా వాడుకుంటాడు. ఒక దినాన నువ్వు ప్రభు వాడుకునే విధానం చూచి నీకు నువ్వే పశ్చాత్తాపడి చెప్తావు, అయ్యో ఒకప్పుడు నేను ఇలా అనుకున్నానయ్యా, నన్ను క్షమించమని ప్రభు దగ్గర పశ్చాత్తాపం కలిగి ప్రార్థించే రోజులు రాబోతున్నాయి. ఏ విషయాన్ని బట్టి అధైర్యపడొద్దు, ఏ విషయాన్ని బట్టి జడవద్దు. ప్రభు నీతో ఉన్నాడు. ఆయన దక్షిణ హస్తం నిన్ను ఆదుకోబోతుంది. ఆయన దక్షిణ హస్తం నిన్ను పట్టుకొని నడిపించబోతుంది. ఆయన దక్షిణ హస్తము ప్రతి సమస్యలోంచి నిన్ను దాటిస్తుంది. ఏ సమస్య అయినా సరే ఆయన హస్తం పట్టుకుని ఇశ్రాయేలు ఎర్ర సముద్రాన్ని ఎలా దాటించాడో నిన్ను కూడా దాటించబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆదుకునే దేవుడండి, ఆయన ఆదుకునే దేవుడు, ఆయన ఆదుకునే దేవుడు. అందుకన్నాడు, జలములు లోబడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటాను, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు నీవు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 8:31 ఏముందో తెలుసా? ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షానుండగా మనకి విరోధి ఎవరు కూడా. అందరితో చెప్పండి, దేవుడు నా పక్షాన ఉన్నాడని చెప్పండి గట్టిగా, నోరితో చెప్పండి, దేవుడు నా పక్షాన ఉన్నాడు. ఇలా చెప్పండి, నన్ను ఆదుకునే నా యేసయ్య నాతో ఉన్నాడని చెప్పండి. నన్ను ఆదుకునే నా యేసయ్య నాతో ఉన్నాడని చెప్పండి. చాలామంది పెళ్లి సంబంధాలు పాపం బాధపడుతున్నారు, అయ్యో మా పిల్లని పట్టించుకునేవాళ్ళు లేరు, మా బాబుని సంబంధం చూసేవాళ్ళు లేరు, ఎవరు చూస్తారు? <laughs> నువ్వు భయపడమాక, ప్రభువుకు తెలుసు, ఖచ్చితంగా ప్రభు సహాయం చేస్తాడు. ప్రభు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు ఖచ్చితంగా. దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవడు కూడా. దేవుడు మన పక్ష ఆదుకునే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆదుకునే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన సొత్తు మనం. We are his property. ఆయన ఆస్తి మనం. మనకు చేయకపోతే ఇంకెవరికి చేస్తాడు ప్రభు? మనకు ఖచ్చితంగా చేస్తాడు. మనల్ని ఆదుకుంటాడు, మనల్ని లేవనెత్తుతాడు, మనల్ని నిలబెడతాడు. మన జీవితాల్లో అనేకమైన కార్యాలు చేసి ఆయన నామానికి మహిమ తెచ్చే బిడలగా మనల్ని నిలబెడతాడు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంతమంది సంతోషంగా ఉందండి ఈ మాటలు బట్టి. నేను అనుకున్న ప్రభు మీతో మాట్లాడతాను, నేను నమ్ముతున్నాను. నిజంగా ప్రభు మీ హృదయాలతో మాట్లాడుతున్నాను. కృంగిన స్థితిలో ఉన్నావు కదా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు కదా. ఓ నేను ఆదుకుంటానని చెప్తున్నాడు. ఇంతకన్నా మంచి మాట ఎక్కడ దొరుకుద్ది? ఎక్కడ దొరకదండి. ఆయన చెప్తున్నాడు, నేను నీకున్నానమ్మా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు భయపడొద్దు. ఎవ్వరు విడిచిపెట్టినా నేను నిన్ను విడువలేదు. నా అరచేతుల్లో చెక్కుకున్నాను. యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో నేను ఉంటానని ప్రభు చెప్తున్నారు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఓ ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6-8 వచనాలు చూద్దాం. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవా, ఆయన నిన్ను విడువడు, విడువడు, నిన్నెడబాయడు. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, యెహోవా ఈ ప్రజలకు ఇచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశము నీకు వారితో కూడా పోయి దానిని వారిని స్వాధీనపరచవలెను. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయ్యుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయం పొందకుమని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మోషే చెప్తున్నాడు యెహోషువతో, అయ్యా భయపడద్దు, మనకు ఆదుకునే దేవుడు మనతో ఉన్నాడయ్యా.